హలో అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నాకు తెలుసు తమ్నైల్ చూసే మీరంతా వచ్చారని. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి Tajmahal the symbol of love. Taj Mahal చూసేద్దాం. అయితే ఇదంతా వాకింగ్ ఏరియా, చాలా దూరం నడవాలండి. నేను అనుకున్నాను గేట్ బయటే ఉంటుందేమో, గేట్ లోపలే అనుకున్నాను. బట్ చాలా లాంగ్గా వాక్ చేయాలన్నమాట. చూసారా కోతులు ఎలా ఉన్నాయో, చాలా కోతులు ఉన్నాయండి బాబు దారిలో. వచ్చేటప్పుడు అయితే నేను రెండు ఐస్ క్రీమ్స్ నాయి లాగేసుకున్నాయి కోతులు, భయమేసి వాటి మీద విసిరేసాను, అవి మీదకి వచ్చేస్తే. అండ్ ఇక్కడ వచ్చేసి మనం లగేజ్ పెట్టేసుకోవాలి ఫస్ట్. అక్కడ ఎంట్రన్స్లోనే చెప్తారనమాట, కొంచెం లోపలికి వచ్చాక లగేజ్ పెట్టేసుకోండి అనేసి. లగేజ్ పెట్టేసుకుని టికెట్స్ తీసుకున్నాను అనమాట. సో లోపలికి వెళ్ళడానికి ఫిఫ్టీ రూపీస్ అయితే, మనం Tajmahal లోపలికి వెళ్ళడానికి అయితే టూ హండ్రెడ్ అనమాట పర్ వన్. సో మేము ఫిఫ్టీ టికెటే తీసుకున్నాం, ఎందుకంటే మా వాడు అప్పటికే ఎండ ఎక్కువగా ఉండడం వల్ల వాడు బాగా నలిగిపోతాడేమో అని భయం వేసేసింది. సో మేము లోపలికి వెళ్ళలేదు, వీడు కొంచెం పెద్దోడయ్యాక వెళ్దామనేసి. అండ్ టూ స్టేజెస్లో చెకింగ్ ఉంటుందండి. ఫస్ట్ స్టేజ్లో మామూలుగా టికెట్ చెకింగ్ ఉంటుంది. తర్వాత ఏంటంటే తర్వాత స్టేజ్లో లేడీస్కి జెంట్స్కి వేరువేరుగా లైన్స్ ఉంటాయి, బాడీ మొత్తం చెక్ చేస్తారనమాట. అండ్ చెకింగ్ మొత్తం అయిపోయి మేము మొత్తం కంప్లీట్గా క్లియర్ చేసుకుని Tajmahal చూడడానికి వెళ్తాం అనమాట. ఇంకా నడవాలి, ఇంకా నడవాలన్నమాట. ఇవన్నీ చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్, ఇవి కూడా అప్పటి కాలానివే. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయండి. నాకు ఇవి చూస్తుంటే ఏంటంటే ఆ ఆగ్రా ఫోర్ట్ చూసాను కదా, సో సేమ్ రాయ్ అనమాట. చాలా అందంగా అద్భుతంగా కనిపించినాయి నాకు. అండ్ అది కనిపిస్తుంది కదా, అదే ఎంట్రన్స్ గేట్ ఫర్ Tajmahal. నేను వెనక నుంచి చూస్తాను Tajmahalని, మా ఆయన పదా పదా అనేసి అంటా ఉన్నారు. సో అక్కడ కొంచెం సేపు కూర్చున్నాం, ఎందుకంటే అప్పుడే ఎంట్రన్స్ వాడికి మా వాడికి ఇంకా ఫీడింగ్ అది చేయించలేదని కొంచెం సేపు వాడికి ఫీడింగ్ చేయించి ఇంక లోపలికి బయలుదేరనమాట. అండ్ నేను వచ్చేసి Tajmahal వెళ్ళడానికి ఎంత అయింది బడ్జెట్, Tajmahal వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు అనేసి నేను ఇంకో వ్లాగ్ చేస్తానండి, మీరు తప్పకుండా చూడండి. అండ్ ఆగ్రా కోసం కూడా నేను మంచిగా ఒక మంచి వ్లాగ్ చేస్తాను, ఎందుకంటే మాకు చాలా ఖర్చు అయిపోయింది, వాటర్లో అయిపోయినాయి అనమాట డబ్బులు. అంటే మేము ప్లాన్ చేయలేదు, ఎవరు వెళ్ళలేదు ఇంతకుముందు. అవి చూస్తే మాకు తెలిసేదేమో, ఒక ఐడియా ఉండేది. మేము ఏం చూడకపోవడం వల్ల మాకు ఐడియా లేకుండే. అండ్ చూసారా వీళ్ళందరూ, నేను వీళ్ళతో మాట్లాడాను అనమాట. వీళ్ళు అమెరికన్స్ అంట, వీళ్ళు అమెరికన్స్, కొంతమంది ఇంగ్లాండ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఎంత అందంగా మన ఇండియన్ ట్రెడిషన్ని ఎంత అందంగా ఆచరిస్తున్నారంటే అండి, అందంగా శారీస్ కట్టుకొని, అండ్ జెంట్స్ అయితే పంచ కట్టుకున్నారు. నిజంగా భలే అందంగా అనిపించింది అదే. Finally Taj Mahal the love of Shahjahan అనమాట. ఈ షా ఈ నాకు తెలిసినంత వరకు Tajmahal ఎప్పుడు కట్టారంటే సిక్స్టీన్ థర్టీ టూలో కట్టారనమాట. A D sixteen thirty two and sixteen forty ఎయిట్లో కంప్లీట్ అయింది.
దాదాపు సిక్స్టీన్ ఇయర్స్ పట్టిందనమాట ఈ tajmahalని కన్స్ట్రక్ట్ చేయడానికి. మొత్తం పాలరాయేనండి. నాకైతే నేను చెప్తున్నాను, మొత్తం అక్కడంతా ఎండే. ఎంత ఎండ అంటే విపరీతంగా ఎండ. అసలు బాబో ఏంట్రా బాబు ఎండ అనుకున్నాం. కానీ tajmahal దగ్గరికి వెళ్ళాక tajmahal చుట్టూ చూస్తున్నాను నేను, tajmahalని పట్టుకున్నాను కూడా, మొత్తం రాయంతా చల్లగా ఉంది. నాకు తెలిసినంత వరకు మరి ఆ మార్బుల్ వల్ల అనుకుంటా నిజంగా ఎంత చల్లగా ఉందండి tajmahal. అస్సలు వేడిగా లేదండి. అక్కడున్న మొత్తం అంతా వేడిగానే ఉంది కానీ tajmahal మాత్రం అస్సలు వేడిగా లేదు. చాలా అందంగా అండి. నిజంగా నేను సినిమాల్లో చూడడమే తప్ప ఎప్పుడు ఇంత రియల్గా చూడలేదు. అత్తయ్య నేను కూడా, అండ్ అవేస్ కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అయాజ్ కొంచెం పెద్ద అయ్యాక అమ్మ నువ్వు నన్ను ఎక్కడ తీసుకెళ్ళవే, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళవేంటి అని అంటాడేమో. నువ్వు చూసేసావురా చిన్నప్పుడే అని చెప్పాలి నేను. ఫొటోస్ అవన్నీ దిగామన్నమాట. నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ అండి. అండ్ ఇది లోపలికి వెళ్ళడానికి అనమాట ఈ దారి. లోపలికి అయితే వెళ్తాం కానీ tajmahal లోపలికి వెళ్ళడం కుదరదు. Because మేము ఏంటంటే టూ హండ్రెడ్ టికెట్ తీసుకోలేదు కాబట్టి. ఒకవేళ మీరు ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోండి. అండ్ అక్కడ కూడా మీకు ఒకవేళ అక్కడికి వెళ్ళాక మీకు tajmahal లోపలికి వెళ్ళాలనుకుంటే అక్కడ టికెట్ ఇస్తారు లోపల కూడా, అక్కడ తీసుకుని వెళ్ళాలి. లో కాళ్ళకి ఏంటంటే సాక్సెస్ ఉంటాయన్నమాట. సాక్సెస్ వేసుకునే లోపల తాజ్మహల్లోకి వెళ్ళాలన్నమాట. అండ్ అదిగోండి చూడండి ఎంత అందంగా ఉందో tajmahal, భలే బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఇదేంటంటే tajmahal పక్కన చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ అనమాట. అండ్ ఈ రివర్ ఏంటో కనుక్కో కనుక్కోండి. ఈ రివర్ ఏంటో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఎవరు రైట్ అవుతారో నేను చూస్తాను. అంటే మన ఇండియన్ కల్చర్ అండ్ మన ఇండియన్ హిస్టరీ ఎంతమందికి తెలుస్తుందో నాకు కూడా కొంచెం ఐడియా ఉండాలి కదా. సో ఆ రివర్ ఏంటో మీరు నాకు చెప్పండి. అండ్ ఇక్కడ కొంచెం ఫోటోషూట్ అయిపోయింది అనమాట మా వారికి మా అయాస్కి. అండ్ నేను మాత్రం ఒక ఫోటో కూడా దిగలేదండి. నిజంగా నాకేంటంటే హెల్తీగా లేను, అస్సలు ఇంట్రెస్ట్ లేకుండే, అందుకని నేను ఎక్కడ ఏం ఫొటోస్ దిగలేదు. అండ్ మా అయాజ్ ఏంటంటే ఒక ఆవిడ నడుచుకుంటూ వస్తున్నారు అదిగోండి, అక్కడ మేము సేద తీరామన్నమాట. tajmahal పక్కన సీట్ ఉంటే నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే ఆ మా వాడు పట్టుకుని చల్లగా ఉందనేసి తెగ ఆడేసుకుంటున్నాడు. మా వాడితో ఆవిడెవరో ఆడుకుంటూ ఉన్నారు కొంచెం సేపు, పెద్ద ఆవిడ. అండ్ మీరు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తండి, మొత్తము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనమాట. అండ్ నిజంగా tajmahal అంటే నాకు ముంతాజే గుర్తొచ్చింది. నిజంగా అండి ప్రేమ అనేది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళు ఉన్నంత వరకే ప్రేమ అనేది ఉంటుంది అని మాత్రం నా నమ్మకం. కానీ నిజంగా ఈ tajmahal చూసిన వెంటనే నాకు అనిపించింది, అబ్బా షాజహాన్ ఇంత గొప్పగా ముంతాజ్ని ప్రేమించాడా అనిపించింది. నిజంగా సిక్స్టీన్ థర్టీ వన్లో ముంతాజ్ చనిపోయిందంట. తన ఫోర్టీన్త్ చైల్డ్ గోహార్ బేగం అనుకుంటా ఆవిడ పుట్టింది. ఆ డెలివరీ టైంలో ఆవిడ చనిపోయింది అనమాట సిక్స్టీన్ థర్టీ వన్. సో ఆవిడ ప్రేమకు గుర్తుగా జీవితంలో తను ఎంతగా ప్రేమించాను నేను లోకానికి చాటి చెప్పాలన్నంతగా సిక్స్టీ థర్టీ టూలో సిక్స్టీన్ థర్టీ టూలో ఈ tajmahal tajmahalని చూసిన వెంటనే ఒక చిన్న స్టోరీ గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు విన్నాను, అది మీరు విన్నారో లేదో అంటే నిజమో కాదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఏంటంటే tajmahal ఉంది కదా, దాన్ని కన్స్ట్రక్ట్ చేసిన జో తాపీ మేస్త్రి ఉంటారు కదా, ఆయన అనుకున్నాడంటే Tajmahal చూసి ఇప్పుడు నేను ఎంత గొప్పగా కట్టానో, ఎంత అందంగా కట్టానో, ఇప్పుడు షాజహాన్ దీన్ని చూస్తే నాకు ఒక గొప్ప వరం ఇస్తారు అనేసి అనుకున్నారంట. అయితే షాజహాన్ ఏం చేశాడంటే ఆ అటువంటి అద్భుతాన్ని, అటువంటి అందమైన కన్స్ట్రక్షన్ని తన జీవితంలో ఇంకోసారి కట్టకూడదు, అంటే Tajmahal చివరిది అవ్వాలి అందమైన కన్స్ట్రక్షన్స్లో అనుకుని ఆ తాపి మేస్త్రి రెండు చేతులు నరికేశాడంట. ఇది ఎంతవరకు నిజం నాకు తెలియాలి. అంటే ఇది నిజమా అబద్ధమా, లేదంటే ఇది ఒక కల్పిత కథ నాకు తెలియదు. అండ్ మీరు ఈ స్టోరీని విన్నారా? వింటే ఇది నిజమో కాదో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Please అండి, వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా.